కోసం చంద్రబాబు నాయుడు చేసినటువంటి అవినీతి కేసులు యాభై ఉన్నాయి మొన్న కేసులో యాభై రెండు రోజులు చంద్రబాబు నాయుడికి అధికారంలోకి రాడని తెలుసు రేపు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితే ఆయనకి ఇబ్బంది పడకుండా కేసులు పెట్టించుకుని జైకుండా నరేంద్ర మోడీ గారిని అడ్డం పెట్టుకుని ఈ రోజు ఉద్దేశంలో రాష్ట్ర ప్రయోజనాన్ని వదిలేసి మతదత్వ పార్టీ అని చెప్పినటువంటి ఆయనే అదే బీజేపీతో కలిసి ఎన్నికలు పెడుతున్నాడంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు అధికారం కోసం ఎన్ని అడ్డదారు అయినా అధికారం కోసం ఎంతమంది కూట్లైనా నాకేటువంటి పరిస్థితి చంద్రబాబు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేశాను డ్వాక్రా మహిళలకు కానీ లేకపోతే ఆసరా కింద కానీ చేయూపు కింద కానీ పెన్షన్లు కానీ కేరళ ముప్పై ఒక్క లక్షల మందికి వెళ్ళబట్టాలి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం కానీ లేకపోతే మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ బాగు చేసి మంచి ఆహారం పెట్టి పుస్తకాలు బట్టలు అన్నీ కూడా ఇచ్చి మరి పిల్లల్ని చదివించేటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి కార్యక్రమం కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు మీకు మంచి చేశానని చెప్పి భావిస్తే మాకు ఓటేయండి మీరు కనుక నాకు ఓటేసిన ముఖ్యమంత్రిని చేస్తే మీ కుటుంబాలకు అందంగా ఉంటాను దీనికన్నా రెట్టింపు మీ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను తీసుకొస్తాను పైగా దేవుడు ఉన్నాడు ఇక్కడ మీరు మీరు ఏం తీర్పిచ్చినా కూడా నేను సిరఫా వహిస్తానని చెప్పి దమ్ముగా ధైర్యంగా చేసినటువంటి కార్యక్రమాలను నమ్మి మీ ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను మీకు ఈ మంచి చేశాను ನೀವು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ನಾನು ಗಿಲ್ಪಿಸ್ ಅಡಗೇವ್ ದಹಮು ಧೈರ್ಯ ಪಕ್ಕ ಪವನ್ ಕಲ್ಯಾಣಿ ಪಕ್ಕ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರ್ನಿ ಪಕ್ಕಪುತ್ರಿ ಎನಕಾಲ ಮುಂದೆ ಬೀಜೆ ಪಿ ವದೇಂದ್ರನೋ ರೀ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಂಜೆ ಒತ್ತೇ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಗಾರ್ದು నీ కోరికేంద్రబాబు అని దేవుడు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాలని చెప్తారు అసలు వేరే కోరిక లేదు ఆయనకి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నన్ను ముఖ్యమంత్రి చేయమని అడుగుతానికి వేరే కోరిక లేదు ఈ రోజు పవన్ కళ్యాణ్ కావచ్చు చంద్రబాబు కావచ్చు బీజేపీ కావచ్చు ఇక్కడ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులను ఓడించగలిగినటువంటి సంతాలు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుండా పైన ఉన్నటువంటి దేవుడిని ఆ దేవుడు వెయ్యి మంది మోడీలు లక్ష మంది పవన్ కళ్యాణ్ కోటి మంది చంద్రబాబులు కలిస్తే ఎంత బాగుంటుందో దానికి లక్ష రెట్లు బాగున్నటువంటి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే పవన్ కళ్యాణ్ని పురం నరేంద్ర మోడీని లేకపోతే షర్మిలమ్మని కాదు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెక్కడిగానేటువంటి నిరుపేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అక్క కులాల్లో పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్టీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ భగవంతుడు ఆశీస్సులో రాజశేఖర్ రెడ్డి గారు ఆశీస్సులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీసులో ఆఖరిస్లో బాబు గారు ఆశీస్సులు వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ ఈ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు సూర్యుడు పడమరు పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్సీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పై భగవంతుడు ఆశీస్సులు రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశీస్సులు ఆఖరి గెంజీనలు బాబు గారు ఆశీస్సులు వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ ఈ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు తూర్పు హృదయం దాల్చినటువంటి సూర్యుడు పడమలు ఉదయిస్తాడు ఏమన్నా నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండా ఆపుకెళ్ళినటువంటి దమ్ము సత్తా ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు అందుకే ఈ బాబు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ బాబుల కోసం రోజు రోజులు పడిగాట్లు పెట్టాలి కాళ్ళ దగ్గర కూర్చొని అలయన్స్లు పెట్టుకుని మతదత్వ పార్టీ నరేంద్ర మోడీ గారు ముస్లింస్ ఓట్ల కోటాడు అతను ముఖ్యమంత్రిగా ఉంటాకి వీలెడ్ ప్రధానమంత్రిగా ఉంటాకీ అని చెప్పి ఇప్పుడే నల్లబట్టలు వేసి తిరిగాడు ఆ పార్టీలో బయటకు మణిపూర్లో మణిపూర్లో క్రైస్తవుల మీద ఓట్లు బిజెపి జరిగిన బీజేపీ మద్దతు పార్టీ కాబట్టి ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు సిక్కు లేకుండా చెప్పి ఈరోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలు పోకుండా ఈయన శుభ్ర ఇంట్లో ఆయన ఆయన భార్య పిల్లలతో గర్భం కోసం అధికారం కోసం మరి ఆ మతత్వ పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ ఈ ఈరోజు ఎలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు తప్పకుండా ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అగ్ర కులాలు ఉన్నటువంటి పేదలు కానీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలన్నీ మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి ఉంటుంది ఇటువంటి చంద్రబాబు లాంటి తెలుగుదేశం పార్టీని కులాల మధ్య చిచ్చిపెట్టేటువంటి జనసేన కానీ మతాల మధ్య చిచ్చిపెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమని చిత్తు చెత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి వైజాగ్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై సీట్లు గెలిపించాలని చెప్పి ನೀಸ ನೂಟ ಇರೈ ಐದು ಸಾರ್ವಜನಿಕ ರೂಪಾಯಿ ಪಟ್ಟಣಕ್ಕೆ ಅಕೌಂಟ್ ಪಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಾರ ಗತಾ ಚಂದ್ರಬಾಬು ಐದು ಸಂಸರೂಟ್ಲ ರೂಪಾಯಿ ಪೇದಪ್ರಯ್ಯ ಸಂಕ್ಷೇಮ ಕ್ರಮ ಈ ರಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಐದು ಸಂಕ್ಷೆ ಇದು ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಚಂದ್ರಬಾಬು ಆಯ್ಕೆ ಮೀಡಿಯಾ ಅಪ್ಪು ಪೇದಪ್ರಯಿಪಡ್ತಾ ಶ್ರೀಲಂಕ ಹೊಶ್ಮೀರ್ ಹೊತ್ತು రాష్ట్రం నష్టపోవడానికి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి రోజు చెప్తారు ఈ రోజు ఏం చదువుతాడు అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లలకి ఇస్తే నేను ముగ్గురికి ఇస్తాను అంటాడు ఒకటి పోటీ అసలు స్కూల్సే తీసేస్తాడు గవర్నమెంట్ స్కూల్స్ నారాయణ చేత చెబుతాడు మహిళలకు ఉచితంగా ఆర్టీఎస్ బస్సులో మీ అందరికీ ఫ్రీ అంటాడు ఈ రోజు మీరు గ్రామాల్లో చూసుకున్నట్లయితే మన హాస్పి బస్సు తిరుగుతున్నాయి రోజుకు నాలుగు బస్సులు కూడా తిరగవు మహిళలకు ఫ్రీ అన్నాడు కదా ఆ నాలుగు బస్సులు కూడా తీసేస్తాడు అంటే అసలు ఆర్టీసీ బస్సులే ఉండవు ఆ బస్సుల్లో ఫ్రీ అయితాడు మనకి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పెన్షన్లు ఇస్తాను అంటాడు బీసీ మహిళలకు యాభై సంవత్సరాలు రూపాయలు ఇస్తాడు అంటే ఎస్సీలు కూడా ఎస్టీ కూడా మైనార్టీలకి కూడా ఓసీలో ఉన్నటువంటి పేదలకి కూడా ఈరోజు ఈ ఈ చేయుత పథకం ఉంది దీంట్లో ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా లబ్ధిదారులు ఎవరున్నా కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా ఈ పథకం వస్తుంది అమ్మఒడి కూడా అంతే ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా ఎవరికైనా వచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు బీసీలకు యాభై సంవత్సరాల లోపు బీసీలకు యాభై సంవత్సరాలు దాచినటువంటి బీసీ మహిళలకు శాంక్షన్ ఇస్తానంటాడు అంటే కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వీరు చేసేటువంటి కార్యక్రమాలనే అప్రమత్తంగా ఉండాలి కోసం రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు నూట ఇరవై ఐదు సార్లు బట్టంలోకి మీ ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి బూత్కి వెళ్ళి రెండు బట్టంలో ఫ్యాన్ గుర్తు మీద నొక్కినట్లయితే ఈ చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చినాయి అయింది ఇంకా నాలుగేళ్ళకి ఏళ్ళకి ఎనభై ఒకటి వస్తాయి ఐదేళ్ళకి నెక్స్ట్ ఆలస్కి ఆయనకి ఆల్రెడీ ఎస్టీమర్స్ ఉంటాయి మొన్న జైల్లో పెట్టినప్పుడు చెప్పాడు నాకు కిడ్నీ పనిచేయట్లేదు నాకు కళ్ళు కనబడలేదు నాకు హార్ట్లో బొక్కబడింది కాబట్టి నన్ను బయట పోదామని చెప్పి కోర్టులో ఆయన అప్టివిటీ ఇచ్చాడు మన గవర్నమెంట్ నుంచి కూడా డాక్టర్లు టీమ్ పంపిస్తే ఆయన చెప్పినవన్నీ కూడా నిలబడిని చెప్పి మన రిపోర్ట్లో వచ్చింది ఆయన మెదడు సరిగ్గా పనిచేయట్లా కిడ్నీలో సరిగ్గా పనిచేయట్లేదు అని ఆయన బాగా చెప్పారు ఆయన అబ్బాయి చెప్పాడు అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు ఈ ఒక్కసారి కనుక మీ ఓటుతో ఆ ఈవీఎంలో కనుక స్పందించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి చంద్రబాబు అనేటువంటి చంద్రముఖి పీడ పెరగడవుతుని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి విషయంలోనూ రాష్ట్రాన్ని సమైక్యంగా అభివృద్ధి చేయటానికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారిని మనం చూసాం రాజశేఖర రెడ్డి గారిని మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మూడు నెలల్లో ఎలికాపర్ ప్రమాదంలో మరణించాడు ఆయన కనుక బచకుండా ఈ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు రాజధాని నేను రాజ రాష్ట్రం చేశారని నేను ఒకటే చెప్పదలుచుకున్నా భారతదేశంలో హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మద్రాసు కానీ ఢిల్లీ కానీ బాంబే కానీ కలకత్తా కానీ ఈ చెప్పేటువంటి చంద్రబాబు చెప్పేటువంటి ఆరు నగరాలు ఎవరు నిర్మించారు ఏ ముఖ్యమంత్రి నిర్మించాడో పేరు చెప్పమనంటే అవన్నీ కూడా స్వతంత్రం రాకముందు నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద మహానగరాలుగా ఉన్నాయి ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన సామాజిక వర్గం దగ్గర పొలాలు కొన్ని తీసుకుని అక్కడ ఒక్కొక్క ఎకరం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి